అందించినటువంటి గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు, చీపురపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి బలపరిచిన చేకూరుస్తారని చెప్పి రామలింగాపురం ప్రజానికి అందరినీ కోరుకోవడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ రథసారథి రామలింగాపురం గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, యువత గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి మే పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను మీ వరుస ఆపద బాంధవులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు సందర్భంగా రామలింగాపురం గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, ముఖ్యంగా రామలింగాపురం గ్రామ మహిళ మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను మీ బంగారు హస్తాలతో, అమృత హస్తాలతో సైకిల్ గుర్తుపై వేసి అత్యధికమైన ఓట్ల మెజార్టీతో అఖండ విజయాన్ని చేకూరుస్తారని చెప్పి రామలింగాపురం ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతూ ఉంది. మే పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన
పోతే వర్షం, వర్షం పోతే శీతాకాలం లేదు. అదే పరిస్థితిలో ఈ వేళ మన గ్రామానికి గౌరవనీయులు, అనుభవజ్ఞులు, రాజకీయ దురంధరులు, చక్కనైనటువంటి అనుభవం కలిగినటువంటి పరిపాలకులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ కళా వెంకట్రావు గారు మన గ్రామానికి రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఆయనకి టికెట్ ఇచ్చినందువలన ఓట్లు అర్జించడానికి వచ్చారు. ఆయన గెలుపు ఖాయం. ఆయనకి ఈ గ్రామం తరఫున మనకు ఉన్న ఇబ్బందులన్నీ తెలియజేద్దామనే ఉద్దేశం మీద నేను స్టేజ్ మీదకి వచ్చాను.